రేపు ఆదివారం రోజు 7 తర్వాత ఒక కోడిగుడ్డుతో ఇలా చేయండి. కోడిగుడ్డుతో ఇలా చేస్తే చాలు, మీకు ఉండే దరిద్రాలు, కష్టాలు, బాధలు, సమస్యలు ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి. చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కోడిగుడ్డుతో ఈ పరిహారం చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. కోడిగుడ్డు చూడటానికి తెలుపు రంగులో ఉంటుంది, కానీ కోడిగుడ్డుతో చేసే ఎలాంటి పరిహారమైనా సరేనండి మనకు 1000% ఫలితాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. శాస్త్రాల ప్రకారము కోడిగుడ్డుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే ఆదివారం రోజు కోడిగుడ్డుతో పరిహారము చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుందని కూడా శాస్త్రవచనం. కాబట్టి ఖచ్చితంగా కోడిగుడ్డుతో ఈ పరిహారం అనేది చెయ్యండి. కోడిగుడ్డు అనేది నార్మల్గా ఏంటంటేనండి దిష్టి దోషం, దరిద్రం ఇలాంటివి తొలగించుకోవటానికి, ఏదైనా మనపై చెడుగాలి ఉన్నా, చెడు శక్తి ఏదైనా సరే మనని ఆవహించి ఇబ్బంది పెడుతున్నా సరేనండి, దాని నుంచి కూడా మనం బయటికి రావడానికి కోడిగుడ్డు పరిహారం అనేది ఉపయోగపడుతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇలా కోడిగుడ్డు పరిహారం అనేది ఆచరించండి. కోడిగుడ్డుతో ఎలా పరిహారం చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందని చెప్పొచ్చు. నార్మల్గా కోడిగుడ్లు అందరి ఇళ్లలో ఉంటాయి, పెద్దగా మనం ఖర్చు పెట్టాల్సిన పని కూడా లేదు. కానీ ఒక్క కోడిగుడ్డు మన జీవితాన్ని ఎంతలాగా మారుస్తుందంటే మీరు చెబితే కూడా నమ్మరండి, అంత మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఎలాంటి సమస్య ఉన్నా సరేనండి దాని నుంచి మిమ్మల్ని బయటపడేయటానికి కోడిగుడ్డు చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే కొన్ని సమస్యలకు కోడిగుడ్డు పరిహారం అనేది ఉపయోగపడదు, కానీ కొన్ని సమస్యలకు మాత్రం, అంటే కొన్ని దరిద్రాలకు, దిష్టి దోషాలకు, ఏదైనా చెడు గాలి, ఏదైనా ప్రతికూల శక్తులు, ఏదైనా అంటే మీకు వాతావరణం అనుకూలించక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, మీపై ఏదైనా చెడు ప్రయోగం ఉన్నా సరే దాన్ని కూడా తిప్పికొట్టడానికి ఈ కోడిగుడ్డు పరిహారం అనేది పనిచేస్తుందని పురాణం చెబుతుందన్నమాట. కాబట్టి మీరు కోడిగుడ్డుతో ఈ పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. దీన్ని కనుక ఒక విధి విధానంగా మీరు ఆదివారం తిథి రోజున ఆచరించుకున్నట్టయితే చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి దీన్ని చెయ్యండి. ఈ పరిహారం ఏంటంటే కేవలం ఒక కోడిగుడ్డుతోనే చెయ్యాలండి. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. రెండు కూడా మీకు చాలా బాగా ఉపయోగపడతాయి, మంచి ఫలితాలను ఇస్తాయి, మంచి శుభ ఫలితాలను మీరు చూస్తారని చెప్పొచ్చు. మొదటి పరిహారం వచ్చేసి ఏంటంటే గనక పిల్లల పరంగా అండి. చిన్న పిల్లలు ఉంటారు కదా, నార్మల్గా పిల్లల పరంగా పిల్లలు బాగుంటేనే కదా మనం 4 రూపాయలు సంపాదించుకోగలుగుతాం, మనం బాగుండగలుగుతాం. కాబట్టి పిల్లల పరంగా అంటే చిన్న పిల్లలు అంటే ఇప్పుడు నార్మల్గా వచ్చేసి ఏంటంటే పుట్టిన పిల్లలు కాకుండా 3 నెలల పిల్లల నుంచి కూడా ఈ పరిహారం 20 ఏండ్ల పిల్లల వరకు కూడా చేయొచ్చు, 25 పిల్లల లోపు కూడా ఈ పరిహారం చేయవచ్చు అండి. గుర్తుపెట్టుకోండి, చాలా బాగా రిజల్ట్ వస్తుందన్నమాట. మన పిల్లలండి మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం. మన ఇంట్లో ఉంటే బాగానే ఉంటారు, కానీ ఎక్కడికైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఎవరింటికైనా మన బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే నార్మల్గా వచ్చేసి మన తెలిసిన వాళ్ళు మన ఇంటికి వచ్చినా, మనం వెళ్ళి వేరే వాళ్ళ ఇంట్లో అన్నం తిన్నా మన పిల్లలు ఏంటంటే కొంచెం డల్ అయిపోతారు.
ఏంటో పిల్లలపై ఏంటంటే చెడు ఉందని మనకు అంటే పదే పదే అనిపిస్తూ ఉంటుంది. వారింటికి వెళ్ళగానే మా పిల్లలు ఇలా అయిపోయారని ఒక భావన మనలో కలుగుతూ ఉంటుంది కదండి. కొంతమంది పిల్లలు ఏంటంటే యాక్టివ్గా ఇలా కొంతమంది పిల్లలు ఏంటంటే యాక్టివ్గా ఉంటారు. కొంతమంది పిల్లలు ఏంటంటే అండి దిష్టి తాకి అలానే కాకుండా వారికి ఏదైనా చెడు అంటే సోకి ఏంటంటే డల్లుగా అయిపోతూ ఉంటారనమాట. అలాగే కాకుండా కొంతమంది దిష్టి ఎంత భయంకరంగా ఉంటుందో మనందరికీ తెలిసిందే కదా. అలాంటి దిష్టి నుంచి కూడా మన పిల్లలు బయటపడాలన్నా, ఎలాంటి ఇబ్బంది లేకుండా మన పిల్లల జీవితం అనేది బాగుండాలన్నా, పిల్లలు చక్కగా ఎదగాలి, పిల్లలపై ఎలాంటి చెడు ప్రభావాలు ఉండకుండా ఉండాలన్నా సరేనండి ఈ పరిహారం అనేది చెయ్యండి. కేవలం ఒక కోడిగుడ్డు కావాలి దీనికి. ఒకటే ఒక కోడిగుడ్డుని తీసుకుని పరిహారం అనేది ఆచరించండి. కోడిగుడ్డు అనేది నార్మల్గా మన ఇంట్లో నుంచి తీసుకోవచ్చు, కొత్తది తెచ్చుకోవాల్సిన పనే లేదనమాట. ఇలా కోడిగుడ్డుని తీసుకుంటారు కదా మన పిల్లలు. ఇంకా మన పిల్లలకు గుర్తుపెట్టుకోండి, పిల్లలకు ఎక్కువగా జ్వరాలు వస్తున్నా, దిష్టి అధికంగా తగులుతున్నా, ఎంత దిష్టి తీసినా పిల్లలకు పోకపోయినా, అలాగే కాకుండా ఎక్కడికైనా వెళ్ళొస్తే పిల్లలు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నా, జబ్బు పడుతున్నా, చిన్నపిల్లలకు ఊకే దిష్టి తాకుతున్నా, ఇంకా ఏదైనా సరే పిల్లలపై కొంతమంది చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు కదా. పిల్లలు ఏదైనా తొక్కినా, ఎవరైనా పిల్లలకి ఎదురొచ్చినా, ఇలా పిల్లలకి ఏదైనా సరేనండి చెడు అంటే ఏదైనా సరే ఇంకా చెడు ఉంది పిల్లలకు, ఇలా దిష్టి ఉంది, దిష్టి దోషం ఉంది, పిల్లలు ఓకే ఏడిపిస్తున్నారండి, ఇబ్బంది పెడుతున్నారండి, పిల్లలతో అయితే మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, మా పిల్లలు ఎందుకు ఇలా చేస్తున్నారని కొంతమంది తల్లిదండ్రులు బయటికి చెప్పుకోలేకుండా బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ పరిహారం బాగా అనుకూలిస్తుందని మనకేంటంటే లాల్ కితాబ్లో చెప్పబడుతుంది అనమాట. ఇది శాస్త్రాల్లో చాలా the best పరిహారంగా శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా కోడిగుడ్డు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, తెలుపు రంగు ఉంటుంది కానీ లోపల ఏంటంటే ఎల్లో కలరే ఉంటుంది కదా. అలా కనుక కోడిగుడ్డుతో పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పడం జరుగుతుందన్నమాట. మీరు కోడిగుడ్డుని తీసుకుంటారు కదా, కోడిగుడ్డు మనం కుడి చేతితో పట్టుకొని దిష్టి తీయటం కానీ, కుడి చేతితో పట్టుకొని పరిహారం చేయటం కానీ చెయ్యకూడదు. మ్యాక్సిమం ఎడమ చేతితోనే పట్టుకోవాలన్నమాట కోడిగుడ్డుతోని. అంటే పిల్లల్ని మనం ఏంటంటేనండి చక్కగా ఆదివారం తిథి కదా, ఆదివారం అమావాస్యతో సరి సమానమైన తిథిగా భావించబడుతుందన్నమాట. కాబట్టి ఆదివారం తిథి రోజున పిల్లలు, మీ పిల్లలు ఎవరైనా సరే, మీ చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ ఎవరైనా సరే చేయండి. ఇది తల్లిదండ్రులు ఎవరైనా సరే చెయ్యొచ్చు. నాన్ననే చెయ్యాలి అమ్మనే చేయాలని రూల్ ఏమి, తల్లిదండ్రులు ఎవరు చేసినా ఫలితాలు వస్తాయన్నమాట. మిగతా వాళ్ళు చేస్తే రాదండి అంటే ఎవరు చేసినా వస్తుందండి పిల్లల పరంగా అయితే. మీరు ఏం చేయండి అంటే కనుక వారిని చక్కగా ఉత్తర వైపు కానీ తూర్పు వైపు కానీ నించోబెట్టండి. మీకు ఎటైతే అనుకూలంగా ఉంటుందో మీ ఇంట్లో అటు వాళ్ళు నిలబెట్టండి. నిలబెట్టిన తర్వాత ఏం చేయండి అంటే కనుక కోడిగుడ్డు ఉంటుంది కదండి నార్మల్గా, దాన్ని తీసుకోండి. దానిపైన ఏంటంటే కాటుక మనం పెట్టుకుంటాం కదా, కాటుక ఆడవాళ్ళము ఐబ్రో పెన్సిల్స్ ఇలా అవి నలుపు రంగులో ఉంటాయి కదా, వాటితోనే ఏంటంటే ఇంటూ మార్కు వేసేసి ఒక చిన్న బొమ్మని గీయండి. అంటే బొమ్మ ఎలా గీయాలంటే కనుక ఒక రౌండప్ చేసేసి ఒక 2 చుక్కలు పెట్టేయండి ఆ రౌండప్లో. ఇలా పెట్టేసిన తర్వాత పిల్లల పై నుంచి చక్కగా దిగదూర్చండి. ఎలా దిగదూర్చాలండి, మాకు దిష్టి తీస్తే మా పిల్లలకు పోదండి అని చాలామంది బాధపడుతూ ఉంటారండి తల్లులు. మనం కూడా ఏంటంటే కొన్నిసార్లు అపోహ ఉంటుంది కదా మనకు, దిష్టి పోయిందో లేదో అయినా పిల్లలు ఏడిపిస్తున్నారని అనుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా మీరు ఏం చేయండి అంటే కనుక మనం ఎప్పుడు కూడా దిష్టి తీసేటప్పుడు నుదుటి భాగం నుంచి కింది కాలు బొటని వేలు వరకు కూడా 3 సార్లు ఇలా మనము పైనుంచి కిందికి 3 సార్లు అనుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే ఎనికి భాగము నుంచి మళ్ళీ మన యొక్క తల నుంచి కిందికి, అంటే మనకు పాదాలు ఉంటాయి కదా, అక్కడి వరకు 3 సార్లని తలపై నుంచి కనీసం ఒక 2 సార్లు తిప్పేసి ఆ కోడిగుడ్డుని పగలకుండా ఒక ప్రదేశంలో పెట్టి రావాలి. కానీ ఇంట్లో మాత్రం ఉంచకూడదు. ఇంట్లో ఉంటే మళ్ళీ ఆ చెడు ఏదైతే లాగేసుకుంటుందో అదే చెడు మళ్ళీ మన పిల్లలకు అంటుకుంటుందన్నమాట, అంటే పడుతుందన్నమాట. కాబట్టి మీరు ఇలా దిష్టి తీసేసిన తర్వాత ఆ కోడిగుడ్డుని తీసుకెళ్ళి ఒక ప్రదేశం, తొక్కని ప్రదేశం అంటూ ఏమీ ఉండదండి, కొంచెం మనకు దూరంగా ఎక్కడైనా ఒక చోట పెట్టేసి వదిలేసి రండి. ఇంకా ఇలా వదిలేసి వచ్చిన తర్వాత పిల్లలకు చక్కగా కాళ్ళు చేతులు కడిగేసి బట్టలను మార్చండి. వితిన్ ఒక గంటలో మీరు ఫలితాన్ని చూడగలుగుతారు. ఎంత బాగా పిల్లలు యాక్టివ్గా ఉంటారంటే మీరు చెబితే నమ్మరండి. ఇంకా రెండో రోజు ఆ పిల్లలకు స్నానం చేయించిన తర్వాత చూస్తే చాలా బాగుంటారండి. అంత మంచి రిజల్ట్ వస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. దీన్ని చాలామంది కూడా పాటిస్తారు, ఆచరిస్తారని ఆ శాస్త్రంలో రాయబడింది అన్నమాట. ఇలా ఆచరించేసి చక్కటి శుభ ఫలితాన్ని పొంది చూడండి. కోడిగుడ్డే కదా, 5 రూపాయలు 6 రూపాయలతో వస్తుంది, దీనితో ఏం పెద్దగా ఫలితాలు వస్తాయి అని అనుకోకుండా చక్కగా మీరు చేసి చూడండి, తప్పనిసరిగా ఫలితం వస్తుందండి. పిల్లల పరంగా మీరైతే ఎంత షాక్ అయిపోతారంటే చెప్తే నమ్మరు, కానీ అంత మంచి రిజల్ట్ వస్తుంది. కానీ మనం చేసే విధానం కూడా సరిగ్గా ఉండాలండి. అలాంటప్పుడు మనకు తొందరగా ఫలితం వస్తుంది. ఇలా ఆచరించి మీరు చక్కటి శుభ ఫలితం పొందండి. ఇది పిల్లల పరంగా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏ పిల్లల పరంగానైనా సరే, పిల్లలు జబ్బు పడుతున్నా, ఇబ్బంది పడుతున్నా, పిల్లలకి ఏదైనా చెడు గాలి, దిష్టి దోషం ఏదున్నా సరే వెంటనే వెళ్ళిపోతుందన్నమాట. గంట కూడా పట్టదండి. మనం గంట అంటున్నాం కానీ ఒక 25-35 నిమిషాల్లోనే పిల్లలు బాగా యాక్టివ్గా ఉంటారనమాట. అన్నం తినకపోయినా మీరు ఈ పరిహారం చేయొచ్చు. పిల్లలకు అన్నం తినక ఇబ్బంది పెడుతుంటారు కదా తల్లిదండ్రులని, అలాంటప్పుడు కూడా ఈ పరిహారం చేయటం వల్ల పిల్లలు చక్కగా ఉంటారనమాట. ఇలా ఆచరించండి. ఇక పెద్దవారి పరంగా వచ్చినట్టయితే ఏంటంటేనండి, పెద్దవారికి మాపై ఏదో చెడు ప్రయోగం జరిగిందండి, మాకేంటో తెలియదు కానీ మాపై అయితే ఏదో జరిగింది, మాకు ఉన్నట్టుండి ఏదేదో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయండి, చాలా ఇబ్బంది పడిపోతాం, ఎందుకు మాకు ఇలా జరుగుతుంది, ఎందుకు మాకు ఇలా అవుతుంది అని మనం ఏంటంటే కొన్నిసార్లు ఏంటంటే ఆలోచనలు పడిపోయి ఏం చేస్తున్నామో అర్థం కాదు. అయ్యో అంటే కొన్నిసార్లు సిచ్యువేషన్లో ఏంటంటే ఏం చేస్తున్నామో మనకే మనకు తెలియకుండా ఉంటుంది కదా. అలాంటప్పుడు మీరు కూడా అండి మనకు మనమే చేసుకోవాలి. మనకు చేసేవాళ్ళు ఉంటే చెయ్యొచ్చు, ఒకవేళ చెయ్యని వాళ్ళు అంటే కొంతమందికి ఎవరు చెయ్యరు కదా. అలాంటప్పుడు మనకు మనం ఏంటంటే ఒక కోడిగుడ్డుని తీసుకున్నామా, దానిపైన ఒక రౌండప్ చేసామా, అంటే రౌండ్ సర్కిల్ గీసామా, దాంట్లో ఒక 2 చుక్కలు బొట్టు ఎందుకు పెట్టాలంటే అది ఒక బొమ్మ లాగండి. ఆ బొమ్మ ఏం పని చేస్తుందంటే కనుక, అంటే ఒక బొమ్మ లాగంటే కనుక మనకి ఇది తాంత్రిక ప్రయోగాలలో ఎక్కువగా ఉపయోగిస్తారనమాట. అలా కనుక బొమ్మని గీస్తే ఏంటంటే ఒకవేళ మనపై తెలియకుండా మనమంటే గిట్టని వారు ఏదైనా చేతబడి ప్రయోగం కానీ, లేదంటే మనం ఎవరినైనా మంచి చేసుకుని ఆ చెడు తీసేసుకుని వస్తుంటే వారికి ఎదురొచ్చి తాకుతూ ఉంటుంది కదా, అలాంటి వాటి నుంచి మ్యాక్సిమం బయటపడటానికి ఉపయోగపడటానికి బొమ్మ సహకరిస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి అలా గీయండి. అలా గీసేసి 2 చుక్కలు పెడితే అవి కళ్ళలాగా పరిగణించబడతాయని శాస్త్రంలో రాయబడింది. కాబట్టి ఇలా చేసేసి పైన ఇంటూ మార్క్ వేసేసి ఆ యొక్క కోడిగుడ్డుతో మనం దిష్టిని తీసేసుకోవాలన్నమాట. అంటే మ్యాక్సిమం అయితే దిష్టి అండి, దిష్టి అని అనుకోవచ్చు, ఏదైనా చెడు అని కూడా మనం అనుకోవచ్చు అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇక ఇలా ఆదివారం పరిహారం ఇలా చేయాలన్నమాట. ఇలా చేసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడుక్కోవాలి. చిన్నపిల్లలకైతే బట్టలు మార్చండి, ఎందుకంటే చెడు వెళ్ళిపోతుంది కదా. అలా వెళ్ళిపోయినప్పుడు మనం కాళ్ళు చేతులు కడుక్కుంటే కొంచెం ఉత్సాహంగా ఉల్లాసంగా మనకి ఏదో భారం దిగిపోయినట్టు మనం బాగున్నట్టు ఒక ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించేసి చక్కటి శుభ ఫలితాన్ని పొంది చూడండి. ఎందుకంటేనండి గుర్తుపెట్టుకోండి, ఆదివారం చాలా శక్తివంతమైనది. మనం ఏంటంటే ఆదివారం సెలవు దినం కదా, మనం మంచిగా పడుకోవచ్చులే, హాయిగా ఉండవచ్చులే అనుకుంటాం. కానీ ఆదివారానికి మన సాంప్రదాయ ప్రకారం చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఆదివారానికి సూర్యభగవానుడు అంటే అంకితం చేయబడుతుంది. కాబట్టి ఏంటంటేనండి ఆదివారం రోజు కనుక మనం ఏ పరిహారం చేసినా సూర్యనారాయణ స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఆయన యొక్క అనుగ్రహంతో మనం చేసే ప్రతి పని కూడా విజయాన్ని అందుకుంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈరోజు అంటే మనకు నార్మల్గా అమావాస్యతో సరి సమానమైనది ఆదివారం. ఆదివారం పూట సాయంత్రం పూట చేయాలి ఈ పనులు. పొద్దుగాల అంటే పొద్దుటి పూట చేస్తే ఫలితాలు అయితే రావు. ఉదయం పూట అసలు చేయకండి. సాయంత్రం పూట 6 గంటలు దాటిపోయిన తర్వాత ఈ పరిహారాలు చేసుకోండి. తప్పకుండా ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోయి షాక్ అయిపోతారండి. అంత బాగుంటాయండి ఈ పరిహారాలన్నీ కూడా మనం చెప్పినవి. పిల్లల పరంగా మీ పరంగా గుడ్డుని తీసి తిప్పి పగలకుండా వెయ్యాలి. అది మనం పెట్టించిన తర్వాత పగిలినా ఏం కాదు, కానీ మనం మాత్రం పగలగొట్టకూడదు అనమాట. ఇలా చేసేసి అంటే ఫలితం పాటించి చూడండి, చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట.